మీరందరూ సాక్ష్యం, మీరందరూ కూడా సాక్ష్యం. 6 నెలలు వార్డు మెంబర్ ఎన్నికైనా, ఎమ్మెల్యే ఎన్నికైనా, ఎంపీ ఎన్నికైనా 20 రోజులు ఎన్నికలు కొట్టాలంటే దమ్ము కష్టం. కానీ నేను 6 నెలలు కొట్లాడిన, 6 నెలలు కొట్లాడిన. నా ఫ్లెక్సీలు ఏనియాడు, నాకు ఓటింగ్ పెట్టనియాడు. కరెంటు స్తంభాల మీద కూడా వాళ్ళ ఫోటోలే, వాళ్ళ పేర్లే. ఇవాళ కూడా మొత్తం చూసుకుంటూ వచ్చినాం, ఒక్క బిడిసి సందు లేదు. వాటి కొత్త కంటే మోర్ల దగ్గర వాళ్ళ పేరు పెట్టిండు. అంటే నేనన్నా నా కొడుక, అరే మీ ఫోటోలు ఫ్లెక్సీల మీద ఉంటాయి కొడుక, నీ ఫోటోలు పేపర్ల మీద ఉండే కొడుక, నా ఫోటో ప్రజల హృదయాల్లో ఉంటారు కొడుక అని చెప్పొచ్చు. ఏమైతే నువ్వు ఏం చేస్తావు, ఏం చేస్తావు? అరే 600 కోట్లు, 10 లక్షల రూపాయలు చెప్పిన దళిత బంధు, 1,25,000 గొర్రెల స్కీము 80,000 మందికి ఇచ్చిన, 2 లక్షల మందికి 6,000 రూపాయలు చొప్పున, మళ్ళీ శ్మశాన వాటికల్లో దొంగతనంగా మళ్ళీ 4,000 చొప్పున గెలుస్తా అని చెప్పి అనుకున్నాడు. గెలిచింది తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం బిడ్డ. అరే తెలంగాణ బిడ్డలు అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, నా తెలంగాణ బిడ్డలు దుబాయ్లో ఉన్నా, బొంబాయిలో ఉన్నా, నా హుజూరాబాద్ ఏం చేయబోతుందంటే చూసిందో తెలంగాణ సమాజానికి, తెలంగాణ బిడ్డలకి గొప్ప సందేశం ఇచ్చింది నా హుజురాబాద్. కా హుజురాబాద్ ఇవాళ రేపు తెలంగాణకు ఆదర్శవంతమవుతుంది. ఇక్కడ కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. అరే ఈ పక్కకే నా బౌండరీలో ఒక స్కూల్ పెట్టిండు. నేను కూడా వచ్చినప్పుడు ఎన్నికలప్పుడు అరే ఏం చేస్తాడు తెలుసా, నాతో తిరిగిండు, రాజేంద్రన్న గొప్పడని మాట్లాడిండు. ఆయనకు ఒక స్కూల్ ఉంటే స్కూల్లో రోజు కమలాపురంలో ఎక్కించుకురావాలి, మంచిగా బ్రాండ్ సీసా తేవాలి, తాగిపియాలి, పిల్లలు తిప్పియాలి. అరే నేనన్నా తాగిపిస్తే తాగిపిస్తే బిడ్డ, ఇంకా సరస్వతి నిలయమైన స్కూల్ అని తాగిపిస్తున్న బిడ్డ అని చెప్పాను. అంటే నువ్వు వ్యాపారి, వ్యాపారి. ఆయన విద్య నేర్పేటువంటి జ్ఞానమునోడు కాదు, వ్యాపారం చేసుకుంటాడు, వ్యాపారం చేసుకుంటాడు. కాబట్టి సరస్వతికి నిలయమైన స్కూల్లో 6 నెలల కాలం పాటు అక్కడ దావత్ ఇచ్చింది. ఇవాళ నేను ఆయనకు మళ్ళీ వాపస్ అప్పచెప్పే బాధ్యత నా మీద పెట్టిపోయింది. పరకాల గడ్డ మీద అరే 600 అయినా మిస్టర్ ధర్మారెడ్డి పేరు చెప్పద్దు నేను, మిస్టర్ ఎమ్మెల్యే నీ కేసీఆర్ జేజమ్మదికి వచ్చిన బిడ్డ, ఈ పరకాల ప్రజలు మాత్రం నీకు ఓట్లు వేయరు.
ఇవాళ ఇప్పుడు ఎన్నికలు వచ్చినా మా వాళ్ళకి అంటున్నాడ, నీకు బూత్ కమిటీ మెంబర్ ఉన్నారా, కొనుక్కుంటావు నాకు తెలుసు. ఆపదలో ఉన్నవాణ్ణి, అప్పుల్లో ఉన్నవాణ్ణి, నిన్ననే మా గూడులో ఒకరిని పట్టుకపోయిండు, అప్పుల పాలై పాపం కారు ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే పోయిండట. కారు ఇన్స్టాల్మెంట్ వస్తా అంటే వస్తాను. నీవు మా వాళ్ళు చాలా మంది అప్పులలో ఉండవచ్చు కాక, పైసలు ఇస్తుండొచ్చు కాక, ఆత్మగౌరవం కలిగిన బిడ్డ తీసుకోడు. నేను ఒక వందల ఎగ్జాంపుల్స్ నా దగ్గర కోరపల్లి అనే ఒక ఊరు ఉంటుంది. కోరపల్లి అనే ఊర్లో వనమ్మ అని చెప్పి ఒక యాదవ బిడ్డ ఉంటుంది, చదువు రాదు ఆమె. సొంతంగా వాళ్ళ బామ్మ తెచ్చి 5 లక్షల రూపాయలు టేబుల్ పెట్టాడు. వనమ్మ ఎందుకే నీకు దాయిగో నీకు 5 లక్షల రూపాయలు ఇస్తా, నువ్వు నా పార్టీకి వస్తావా అని. అంటే ఆమె ఏడిచిందట బలం ఏడ్చి, నాకు 5 లక్షల రూపాయలు కాదు, మా తోడబుట్టిన అన్న కంటే మా రాజేంద్రన్న ఎక్కువ అన్నట. అంటే మీకేం తెలుసు, మీకేం తెలుసు? కేసీఆర్ బానిసలారా, మళ్ళీ మీకు టికెట్లు ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు, మళ్ళీ పంపించిండు. మీరు చేసే మొట్టమొదటి పని ఏంది? మేము వచ్చే వరకే, భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్లు వచ్చే వరకే మీరు చేసే పని ఆ పేద కుటుంబాల దగ్గరికి పోతారు, ఆ బలహీనంగా బాధలో ఉన్న వాళ్ళ ఇంటికి పోతారు. మీరు ఇచ్చేది కిందని పైసలు ఇస్తారు కావచ్చు, కానీ నేను వద్దనను, కానీ ఆత్మగౌరవాన్ని మాత్రం అమ్ముకోవద్దని మాత్రం కోరుతున్నాను. కేసీఆర్ ఏ పాఠం చెప్పాడు మనకు? కేసీఆర్ ఏం పాఠం చెప్పాడు మనకు? ఆంధ్ర పాలకులు అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులు నీకు వస్తాయి, తీసుకో బిడ్డ, వేసుకునేందుకు వేసుకో బిడ్డ. వాళ్ళు తక్కువ టమానా విద్యలు కలిగిన వాళ్ళు కాబట్టి మీరు ప్రమాణం చేయించే ప్రమాదం ఉంటుంది. ప్రమాణం చేయండి, మీద మీద ఒకటి చేయండి, లోపల లోపల. ఇగో ఇది కూడా అప్పచెప్పాలి కేసీఆర్, ఇది కూడా అప్పచెప్పాలి. అరే మహాభారత యుద్ధంలో ధర్మరాజు అబద్ధం ఆడినట్టుగా కనపడుతున్నారు, కానీ ధర్మాన్ని న్యాయాన్ని కాపాడడానికి అన్నింటినీ వాడుతాము. ధర్మరాజు పాత్ర కూడా తెలంగాణ ప్రజలు పోషించవలసిందే. నీ కౌరవ సైన్యాన్ని భారతీయ జనతా పార్టీ మేం పాండవులమే కావచ్చు కాక, మాకు పోలింగ్ బూతుల దగ్గర లేకపోవచ్చు కాక, మనుషులు మరో దగ్గర లేకపోవచ్చు కాక, ఒక్కడి మాత్రం సత్యం. మీరు అనుకుంటారు ఎలా పోలీసులు మీ చెప్పు చేతుల్లో ఉన్నారని, ప్రభుత్వ అధికారులు మీరు చెప్పు చేతుల్లో ఉన్నారని, పోలింగ్ డ్యూటీకి వచ్చే ఆఫీసర్లను కూడా దావతులు ఇచ్చి పైసలు ఇచ్చి మీరు వాళ్ళకి సహకరించమని చెప్పి కోరుతున్నట్టు కాక, కానీ నాకు తెలిసి ఆత్మగౌరవం కలిగిన బిడ్డ ఎవరు కేసీఆర్ సపోర్ట్ చేయరు.
పోలీసులు మాత్రం మనుషులు కాదా? ఉద్యోగులు మాత్రం మనుషులు కాదా? బగబగ మండిపోతున్నారు. మా అంగన్వాడీ టీచర్, మా ఆశా వర్కర్, మా గ్రామ కార్యదర్శి, ఆనవాళ్ళు లేకుండా పోయిన మా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేసే విఆర్ఏ, నా విఆర్ఓ, నా మహిళా సంఘ నాయకురాళ్ళు, నా ఆర్టీసీ కార్మికుడు, నా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు సమ్మె చేసినా ఏం నేర్చుకున్నారు వాళ్ళు? ఎవరు సమ్మె చేసినా, మా టీచర్లు సహా ఎవరు సమ్మె చేసినా కన్నీళ్లు మిగిలిన వాళ్ళకు దబాయింపులు, బెదిరింపులు, ఉద్యోగం పీకేస్తా అని చెప్పి ఊంకరింపులు జరిగినాయి. వాళ్ళ గుండెల్లో అది గూడు కట్టుకొని ఉంది బిడ్డ. రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వాళ్ళే కథానాయకులు అవుతారు, గుర్తుపెట్టుకో. నాకు బాగా గుర్తు, 2006 ఎన్నికల్లో నేను అధ్యక్షుని, అక్కడ కరీంనగర్ జిల్లా అధ్యక్షుని నేను. ఒకటే రోజు ఆనాటి ప్రభుత్వం 6 మండలాల అధ్యక్షులు పరిచయం చేసుకుని పోయింది. ఆ నియోజకవర్గం పేరు చెప్పదండి. 26 మంది కరీంనగర్ టౌన్లో ఒకటేసారి అమ్ముడు పోయింది. నన్ను అడిగిన ప్రెస్ వాళ్ళు వచ్చి, అయ్యా మరి ఒక్కళ్ళు లేకుండా పోయిండు, మరి మీ వాళ్ళందరూ బయటికి వెళ్ళి వచ్చి పనిచేస్తాను, మరి అందరు వెళ్ళిపోతారు కదా 48 అవర్స్ ముందు, మరి ఎవరు కాపలా కాస్తారని చెప్పండి. నేనన్నా తుపాకులు పట్టుకున్న మా పోలీసులు, చిట్టులు రాసే మా పంతులు, వాళ్ళే మా పోలింగ్ ఏజెంట్లు అన్న నేను. రేపు మా వాళ్ళ మీద కేసులు పెడతాను, 7వ కేసు పెట్టిన తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేస్తారంట. ఎవరైతే కొంత పేరుంటుందో, ధైర్యం ఉంటుందో, ఆత్మగౌరవం కలిగి ఉంటాడో వాళ్ళ మీద ఇంకా ఎక్కువ కేసులు పెడతాడ. పెట్టు నువ్వు, పెట్టు నువ్వు. కానీ అదరగొట్టి బెదరగొట్టి నిజాం సర్కార్ లాంటి మట్ట కలిసిపోయింది బిడ్డ, నువ్వెంత నీ కథ ఎంత అంటదే.